హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో బెండకాయల పుల్లగూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బెండకాయల చెట్లు ఇంటికాడే ఒక 4 చెట్లు నాటుకున్నానండి. దాంట్లో పెరిగితే కాల్ కేజీ బెండకాయలు అయినాయండి. బెండకాయలు కోసుకొని వచ్చుకున్నానండి నేను. ఇలా కోసుకొని వచ్చి నేతకాయలు ఉన్నాయండి. ఇలా ఒక కాల్ కేజీ వరకు అయినాయండి. శుభ్రంగా నీటిలో కడుక్కున్నానండి నేను. కడిగి శుభ్రం చేసుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పక్కలో పెట్టుకొని టమాటా కడుక్కుందామండి. టమాటా కడిగి క్లీన్గా పెట్టుకుందామండి. పచ్చిమిర్చి కడిగి పెట్టుకుందామండి. తెల్లగడ్డ కడిగేసినానండి. ఎర్రగడ్డ 2 తీసుకున్నాను. ఇలా బెండకాయలు సన్నగా తరిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకుందామండి. ఇలా తరిగేసినానండి చిన్న చిన్న ముక్కలుగానే అంతా ఇలా కోసి పెట్టినానండి. ఇలా ముక్కలు కోసి పెట్టుకున్నానండి. కడాయి పెట్టి కడాయిలో కొద్దిగా నూనె పోసి బెండకాయలు దాంట్లో వేసేసి ఇలాగా వేయించుకుందామండి. నూనెలోనే ఇలా ఫ్రై చేసి పెట్టుకుందాము. ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించి పెట్టేయాలండి. టమాటా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకుందామండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకుందామండి. బెండకాయలు బాగా రోస్ట్గా వేయించేసినానండి. బెండకాయలు పక్కలో పెట్టుకుందాము. టమాటా కోసి పెట్టినానండి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కొద్దిగా నానబెట్టుకుందామండి. కడిగి క్లీన్ చేసి పెట్టుకుందాము. కుక్కర్ పెట్టుకొని ఉండాను. నూనె పోసుకుందాము. ఇలా నూనె పోసుకొని ఆవాలు, కరివేపాకు, ఆనియన్ వేసుకుందామండి. ఆనియన్ బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుందాము. ఇలా తక్కువ మంటలోనే పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్నానండి. తెల్లగడ్డ వేసుకున్నానండి. కొద్దిగా ఫ్రై చేసుకుందాం తెల్లగడ్డ కూడా. ఇలా ఫ్రై చేసుకున్నానండి. బెండకాయలు వేసుకుందామండి. బెండకాయలు కూడా నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై చేసుకున్నానండి నేను. పసుపు కొద్దిగా వేసుకున్నామండి. వేసి బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాము. ఒక స్పూన్ వేసుకుందామండి. నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందాము. టమాటో వేసుకుందామండి. టమాటో వేసి బాగా నూనెలోనే ఇలా ఫ్రై చేసి పెట్టుకుందామండి. టమాటా ఇలా బాగా ఫ్రై చేసుకుందామండి. టమాటా వేస్తానే ఉప్పు వేసేద్దామండి. ఉప్పు వేసి టమాటా వేసి కలిపితే టమాటా మెత్తపడి బాగా ఉడికిపోతుందండి. ఇలా ఎప్పుడు టమాటా వేస్తానే ఉప్పు వేసేస్తే బాగా బిన్నే టమాటా మెత్తపడుతుందండి, బిన్నే ఉడికిపోతుంది. చింతపండు వేసుకుందాము. కడిగి నానబెట్టుకున్నాము కదండి, ఆ చింతపండు ఎత్తి వేసుకుందాము. కొంచెంసేపు మూసి పెడదామండి. 5 నిమిషాలు ఇలా మూసి పెట్టి కుక్కర్కి విజిల్ పెట్టేద్దామండి. కొద్దిగా వాటర్ వేసి వాటర్ వేసుకుందామండి. ఇలా వాటర్ వేసి ఇలా కలిపి ఒక 2 విజిల్కి పెట్టేద్దాము.
విజిల్ వచ్చేసిందండి. బెండకాయలు ఉడికిపోయినాయి. మ్యాష్ చేసుకుందామండి. మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకుందాము. ఇలా మ్యాష్ చేసేసినానండి. మ్యాష్ చేసి పుల్లగూర రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ బెండకాయల పుల్లగూర రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.